సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. ఇరుకులో విశాలత కలుగు చేయవాడవు నీవే. నాలుగవ కీర్తన మొదటి వచనం. అవును ప్రియులారా, దావీదు భక్తుడు చెప్తున్నటువంటి మాట, నేను ఎప్పుడైతే ఇరుకులో ఉంటానో అప్పుడు నా దేవుడు నాకు విశాలతను కలుగ చేస్తాడు అని అంటున్నాడు. ఇక్కడ ఇరుకు అనగా నిస్సహాయ స్థితి, లేదంటే బలహీనమైనటువంటి స్థితి, లేదా శ్రమలు కలిగినటువంటి స్థితి, ఒంటరి కలిగినటువంటి స్థితి, బాధ వేదనాభరితమైనటువంటి జీవితము ఈ యొక్క ఇరుకును సూచిస్తుంది. విశాలత అనేది బలవంతమైనటువంటి జీవితాన్ని, అలాగే విజయాన్ని, సమృద్ధిని, సంతోషాన్ని చూపిస్తుంది. కాబట్టి ఎప్పుడైతే నేను ఇరుకులో ఉండి నా దేవునికి మొర్ర పెడతానో ఆయన నాకు విశాలతను కలుగచేసి నడిపిస్తాడు అంటున్నాడు. ఈనాడు మనము కూడా అనేకమైనటువంటి వేదనా పరిస్థితులు గుండా వెళ్ళవలసి వస్తుంది. ఏ బాధ లేనటువంటి వ్యక్తి అనేది ఎవరు కూడా ఉండరు. అటువంటి నిస్సహాయమైనటువంటి స్థితిలో కనుక నీవు ఉన్నట్లయితే దావీదు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నేను మొర్రపెట్టునప్పుడు నాకు ఉత్తరమేమో, ఇరుకులో నాకు విశాలత కలుగు చేసేటువంటి వాడు నీవే అని అంటాడు. కాబట్టి మనము ఆ విధంగా ఒంటరి స్థితిలో ఉండి బాధపడటం కాదు, కానీ దేవుని వైపు చూస్తూ నా ఇరుకులో, నా ఇబ్బందులలో నాకు విశాలత కలుగు చేయి ప్రభువా అని ఎప్పుడైతే ప్రార్థిస్తామో అప్పుడు ప్రతి విధమైనటువంటి ఇరుకును తీసివేసి ఆ స్థలాన్ని విశాలపరిచేటువంటి దేవుడిగా మనకుంటున్నాడు. దావీదు యొక్క వ్యక్తిగత జీవితాన్ని కనుక మనం గమనించినప్పుడు దావీదు సౌలు మహారాజుకు భయపడి అతడు దాగుకున్నటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఈ యొక్క సమూయేలు మొదటి గ్రంథం, దావీదును అతని జనులు మూడవ దినమందు సిగ్లకు వచ్చిరి. ఆ సిగ్లక్లో ఎవరుంటున్నారంటే దావీదు, అతని యొక్క జనాంగము, అతని భార్యలు, తన బిడ్డలు, వీళ్ళందరూ కూడా నివసిస్తున్నారు. ఆ నివసించి దావీదు లేనటువంటి సమయంలో అక్కడ అమాలేకీయులు వచ్చి దాని మీద దాడి చేసి సమస్తాన్ని కూడా తగులబెట్టేసి వీరందరినీ చెరలోకి తీసుకువెళ్ళిపోయారు. దావీదు వచ్చి చూసేసరికి ఎవరు కనపడలేదు, మొత్తం కూడా తగలబెట్టి ఉంది. అప్పుడు దావీదుతో పాటు ఉన్నటువంటి వారందరూ కూడా దావీదు మీదకి వచ్చారు. ఇదిగో నీ వల్లే ఇలా జరిగింది, నీతో ఉండటం మూలానే మా బిడ్డలు కానీ మా భార్య కానీ వారందరినీ కూడా వారు చెరలోనికి తీసుకుపోయారు అని ఆయన మీదకి వచ్చినప్పుడు ఈ యొక్క ముప్పైవ అధ్యాయము నాలుగవ వచనంలో చెప్తూ, ఇక ఏడ్చుటకు శక్తి లేకపోవునంత బిగ్గరగా ఏడ్చిరి. అంతగా బలహీనమైపోయినటువంటి స్థితిలోకి దావీదు వచ్చాడు. అంతేకాకుండా అక్కడ వారు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరి ప్రాణము విసికినందున రాళ్ళు రువి దావీదును చంపుదామని వారు ఒకరితోనొకరు చెప్పుకొనిరి.
కాబట్టి దీనంతటికీ కారణము నీవే అన్నప్పుడు దావీదు ఒంటరి వాడైనటువంటి స్థితి, వేదనాభరితమైనటువంటి స్థితి అక్కడ దావీదులో కనపడుతుంది. అంతా కూడా ఏడ్చి ఇక శక్తి లేదు, ఏం చేయాలో అర్థం కానటువంటి స్థితి. తన యొక్క సొంత జనులే ఆయన మీదకి రాళ్ళు రువ్వి చంపడానికి ప్రయత్నించినటువంటి స్థితి, ఒంటరిలోకి వెళ్ళిపోయాడు, ఇరుకైనటువంటి మార్గంలో ప్రయాణించున్నటువంటి స్థితి దావీదు కలిగి ఉన్నాడు. అయితే అక్కడ దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకొనెను. పిమ్మట దావీదు ఈ దేవుని యొద్దకు వచ్చి, నేను ఈ దండును తరిమిన ఎడల దానిని కలుసుకొందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేసెను. కాబట్టి అతడు ఆ ఇరుకులోనే, ఆ ఇబ్బందుల్లోనే, ఆ శ్రమలోనే, ఆ ఒంటరితనంలోనే నిలిచిపోలేదు. కానీ తనకు సహాయకుడైనటువంటి దేవుని వైపు అతను చూస్తూ దేవునికి ప్రార్థించాడు. ప్రభా, నేను వీరిని వెం తరిమినప్పుడు వారు నాకు దొరుకుతారా అన్నప్పుడు ప్రభు వెంటనే సమాధానం ఇచ్చారు. నీవు తప్పనిసరిగా వారిని నువ్వు కలుసుకుంటావు. తన దగ్గర ఉన్నటువంటి పరివారాన్ని తీసుకెళ్ళాడు. తీసుకువెళ్ళి వారిని తరిమినప్పుడు చక్కగా వారిని కలిసినట్లుగా మనం గమనించవచ్చు. అక్కడ అంటున్నటువంటి మాట, వెళ్ళి అమాలేకీయులను చంపివేసి వారి దగ్గర ఉన్నటువంటి తమ యొక్క కుమారులనేమి, కుమార్తెలనేమి, దోపుడు సొమ్మునేమి, వారు ఎత్తుకుపోయిన దానిని అంతటిని కూడా కొద్దిదేమి గొప్పదేమి ఏది కూడా తక్కువ కాకుండా దావీదు సమస్తమును కూడా రక్షించెను. కాబట్టి దేవుని యొక్క సహాయము వలననే ఇరుకు మార్గము గుండా వెళ్ళినటువంటి దావీదు విశాలతలోకి వచ్చినట్లుగా మనం గమనించవచ్చు. అంతేకాదు కానీ ఇతడు తన యొక్క సొమ్మును మాత్రమే తెచ్చుకోవటం కాదు కానీ ఆ అమాలేకీయులకు కలిగినటువంటి దానిని కూడా అతడు తీసుకుని వచ్చినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి ఈ దినము ఒకవేళ ఈ వాక్యాన్ని వింటున్నటువంటి మీరు నీ జీవితం అంతా వేదనభరితమైనటువంటి స్థితిలో ఉన్నావా? ఎవరు కూడా నీకు సహాయం చేయలేనటువంటి స్థితిలో ఉన్నారా? ఎవరి వద్దకు వెళ్ళినా ఏ వారు సహాయ నిరాకరణ చేసేటువంటి స్థితిలో ఉంటున్నారా? ఇక ఒంటరిగా ఉండి నేనేమీ చేయలేను, నా జీవితము ఇంతే చాలించుట మేలేమో అనేటువంటి స్థితిలో ఉంటే ప్రభు ఈ యొక్క వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నారు. ఇరుకులో విశాలత కలుగు చేసేటువంటి వాడను నేనే. కాబట్టి ఆయన వైపు చూద్దాం. దావీదు ఏ విధంగా అయితే తను పోగొట్టుకున్నటువంటి దాన్ని తిరిగి సంపాదించుకున్నాడో అలాంటి సంతోషాన్ని, సమాధానాన్ని మనం కూడా పొందుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుల ప్రేమ గల మా తండ్రి, ఈనాడు అనేకులు తమ యొక్క జీవితంలో ఇరుకైనటువంటి మార్గాలు గుండా వెళుతున్నారు ప్రభా. ఎవరైతే మీ వైపు చూస్తారో వారందరినీ కూడా విశాలతలోకి నేను నడిపిస్తానని వాగ్దానం చేసావు ప్రభా. కాబట్టి వాక్య ధ్యానం ద్వారా మీ వైపు చూసి నాయన మీకు మొర్రపెట్టి ఆ ఇరుకును విశాలపరుచుకునేటువంటి భాగ్యాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.